నమస్తే, welcome to DY news.
కేంద్ర రాష్ట్ర పార్టీల బీజేపీ పార్టీ పిలుపు మేరకు శనివారం పాపన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో అమ్మ పేరిట మొక్క అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మరియు జనరల్ సెక్రటరీ mln రెడ్డి, మెదక్ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ, పాపన్నపేట మండల అధ్యక్షుడు బి కొండరాములు, పాపన్నపేట మండల general secretary Durgaprasad, Medak town president Nayani Prasad మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మ పేరిట మొక్క నాటే కార్యక్రమాన్ని ఈరోజు రేపు 2 రోజులు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు మెదక్ జిల్లాలోని పాపన్నపేట మండలంలో కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రకృతి వనం దగ్గర భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మొక్కలను నాటే కార్యక్రమం చేపడుతున్నారు. ఈ మొక్కలు నాటడము ఎంత ముఖ్యమో వాటిని సంరక్షించడం కూడా అంతే ముఖ్యం. మరి తల్లి గర్భం నుంచి మనం జన్మించిన తర్వాత మన ఆలన పాలన, మన సంరక్షణ ఏ విధంగా తల్లి చేస్తుందో, మరి ఇప్పుడు మనం నాటేటటువంటి మొక్కలు కూడా మన తల్లి మనల్ని ఏ విధంగా పెంచి పెద్దగా చేసిందో మనం కూడా ఆ మొక్కల యొక్క ఆలనా పాలన అంటే వాటికి నీరు పోయడం కానీ, ఎరువులు వేయడం కానీ, వాటిని పెద్దగా అయ్యేటంత వరకు కూడా మనం ఒక బాధ్యత తీసుకొని వాటిని రాబోయే తరాలకు ఒక మంచి కాలుష్య రహిత వాతావరణాన్ని అందజేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. భారత్ మాతాకి.